ప్రభువైన యేసుక్రీస్తు నామములో అందరికీ నా హృదయపూర్వక వందనాలు. Praise Lord. బాగున్నారు కదా? దేవుని సమీపించాలని ఆశించే వ్యక్తి తన వైపు చూడటం ఆపేయాలి. దేవునిపైనే తన దృష్టిని కేంద్రీకరించాలి. ప్రార్థన అంటే మనం దేవునితో మాట్లాడటం అని అర్థం. ప్రార్థనకి కొన్ని పాయింట్స్ మనం తెలుసుకుందాం. ప్రార్థించే వ్యక్తిని దేవునికి సమీపంగా తీసుకెళ్లేది కేవలం వినయ మనస్సే. ప్రార్థనకు రెక్కలు కట్టి పరలోకానికి ఎగిరేలా చేసేది, కృపాసనం వద్దకు దానిని చేరేలా చేసేది కూడా వినయ మనస్సే. వినయం ఒక శ్రేష్టమైన లక్షణం. తగ్గింపు అని కూడా అంటాం. ఇతరుల దృష్టిలో తాను హెచ్చించబడాలని ఆశించదు. తన దృష్టిలో కూడా అది తనను తాను తగ్గించుకుంటుంది. ప్రార్థనను నీ ప్రవర్తన బలపరచనట్లయితే అది కేవలం శక్తిహీనమైనది. నీ ప్రార్థనకు నీ విధేయతను, నీ విశ్వాస్యతను, నీ సహోదర ప్రేమను జోడించు. అప్పుడు అది దేవుని సన్నిధికి పరుగులు తీస్తుంది, దేవుని జవాబును తీసుకొస్తుంది. నీది కాని మాట నా పెదవులలో నుండి రాకుండునట్లును, నీవి కాని తలంపులు నా మనసులో ప్రవేశించకుండునట్లును, నీవు కాని కార్యాలు నేను చేయకుండునట్లును నీవెల్లప్పుడూ నాతోనే ఉండు ప్రభువు. ప్రభువా, మాలో ఏ ఒక్కరి అడుగులు కూడా జారకుండా మమ్మందరినీ గట్టిగా పట్టుకో. ఐక్యతలోనూ ఏకాంగీకారంలోనూ దేవుడు ఉంటాడు. అలా ఐక్యతలోనూ ఏకాంగీకారంలోనూ చేసే ప్రార్థన శక్తివంతమైనది. మన ప్రార్థన శక్తివంతమైనదిగా ఉండాలి అంటే మనకి మన ప్రార్థనలో కొన్ని పాయింట్స్ ఉండాలి. అదేంటంటే విధేయత, విశ్వాసత, సహోదర ప్రేమ, ఇంకా ఐక్యత, ఇంకా వినయ మనస్సు అనేటటువంటి పాయింట్స్ మన ప్రార్థనలో ఎప్పుడైతే ఉంటాయో అప్పుడు మన ప్రార్థన అత్యంత శక్తివంతమైనదిగా ఉంటుంది. దేవుడు చెప్పాడు కదా, ఐక్యత ఎక్కడుంటుందో అక్కడ శాశ్వత జీవమును ఉండమని చెప్పాడు. కాబట్టి సహోదరుల ఐక్యత కలిగి నివసించుట ఎంత మేలు, ఎంత మనోహరము. మన ప్రార్థన దేవుని సన్నిధికి రెక్కలు కట్టుకొని పరుగులెత్తాలంటే మనకి వినయమైన మనస్సు ఎంతో అవసరం. కాబట్టి ఎవరైతే వినయమైన మనస్సు కలిగి ఉంటారో ఆ వ్యక్తి యొక్క ప్రార్థన అత్యంత శక్తివంతమైనదిగా ఉంటుంది. ఫర్ ఎగ్జాంపుల్, సుంకర్ని మనం చూసుకున్నట్లయితే తనను తాను తగ్గించుకుని ప్రార్థన చేశాడు. ఎప్పుడైతే తనను తాను తగ్గించుకుని ప్రార్థన చేశాడో అతడు నీతిమంతుడిగా తీర్చబడి దేవుని ఎదుటి నుంచి వెళ్ళినట్లుగా మనం చూస్తూ ఉన్నాం.
కాబట్టి మన జీవితంలో ప్రార్థనలు తగ్గింపు అనేది, దేవుని ఎదుట తన్ను తాను తగ్గించుకునేవాడు హెచ్చించబడును. ఎప్పుడైతే మనం తగ్గించుకుంటామో అప్పుడు దేవుని సన్నిధిలో మనం హెచ్చించబడతాం. తగ్గించుకుని ప్రార్థన చేసినటువంటి సుంకరి నీతిమంతుడుగా మార్చబడ్డాడు. సెలువులో దొంగ తగ్గించుకుని పశ్చాత్తాపడి ప్రార్థన చేశాడు, పరదైసును పొందుకున్నాడు.